Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to I I T NEET episode students. Today news వచ్చేసి తెలంగాణ neet విద్యార్థులు చాలామంది nearly forty students are not reported in convener quota. మనం ఏమని ఎక్స్పెక్ట్ చేస్తాం, ఫస్ట్ రౌండ్లో సీట్ రాకపోయేసరికి ఓ సీట్ వచ్చిన వాళ్ళందరూ జాయిన్ అయిపోయారు, సీట్లే లేవు, మాకు సీట్ రాదు సీట్ రాదు అని చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ టెన్షన్ పడి చాలామంది స్టూడెంట్స్ ఏడ్చారు కూడా. సో చూడండి counselling లో ఎన్ని చేంజెస్ జరుగుతాయో. సో మీరు don't imagine parents, seat వచ్చిన ప్రతి ఒక్కరు జాయిన్ అవుతారా సార్ హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే కాదు. రౌండ్ వన్లో అది రా ఫేజ్ టూలో జాయిన్ అవుతారంటే చేంజెస్ అయితే ఉంటాయి, ఎక్కువ చేంజెస్ కాదు బట్ చిక్క కొంచెం చేంజెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో మంచి మార్కులుండి బార్డర్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, కట్ ఆఫ్స్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్కి దగ్గరలో ఉన్న వాళ్ళు డిసప్పాయింట్ మాత్రం కాకండి. రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఎక్స్పెక్టెడ్కి కొంచెం దూరం ఉన్న మీరు ఖచ్చితంగా హోప్స్ పెట్టుకోవచ్చు స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు. మీకు మరీ అంత భయం అయితే ప్లాన్ బి కూడా పెట్టుకోండి. లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళైతే తీసుకోండి, తీసుకుని ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ప్రిపేర్ అవుతుండండి. లేదా ఆయుష్ కోర్సెస్ అని, బీడిఎస్ అని, మేనేజ్మెంట్ కోటా అని అలా ఎవరైనా ప్లాన్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి. సో నేను మీకు ఆ నెంబర్ చూపిస్తాను ఒకసారి, మీకు జస్ట్ కాన్ఫిడెన్స్ కోసం ఇలాంటి చేంజెస్ ఉంటాయి అని. ఓకే, ఇది list of not reported candidate in phase one. మనం అందరు ఏమనుకుంటారు, MBBS సీట్ వచ్చిందంటే ఖచ్చితంగా జాయిన్ అవుతారు. ఎందుకంటే మీరు జాయిన్ అవ్వాలని మీకున్నంత అంటే I mean మీకున్నన్ని రీజన్స్ అవతల వాళ్ళకు ఉండవు కదా, వాళ్ళకి వేరే రీజన్స్ కూడా ఉంటాయి కదా. అవేంటో చెప్తా చూడండి. M B B S admissions under competent authority quota for the academic year two thousand twenty five twenty six, list of not reported candidate in first phase of counselling. ఎంతమంది ఉన్నారు అని అంటే ఫార్టీ students ఉన్నారు. ఫార్టీ students అసలు రిపోర్టే చేయలేదు. ఎందుకు రిపోర్ట్ చేయలేరు అంటే ర్యాంక్ ఇచ్చారు చూడండి, సిక్స్ ఎయిటీ వన్ ర్యాంక్. ఏముంది, ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోయారు. సింపుల్, ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోయారు. పదమూడు వందల అరవై రెండు సేమ్ ఆల్ ఇండియా కోటా, పదిహేడు వందల తొంభై మూడు ఆల్ ఇండియా కోటా, ఎయిమ్స్ వచ్చింది వీళ్ళందరికీ. ఓకే, పంతొమ్మిది వందల యాభై రెండు ఆల్ ఇండియా కోటా, రెండు వేల తొమ్మిది వందల పదిహేను ఆల్ ఇండియా కోటా, మూడు వేల యాభై, మూడు వేల నూట ఎనభై ఎనిమిది, మూడు వేల మూడు వందల డెబ్బై మూడు, మూడు వేల ఐదు వందల యాభై నాలుగు, మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు, మూడు వేల తొమ్మిది వందల ఆరు, మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు, నాలుగు వేల ఒక వంద ఇరవై మూడు. చూడండి నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది. ఒక్కసారి చూసుకోండి. ఒక్కసారి ఏమైందంటే అన్ఎక్స్పెక్టెడ్గా not reported లిస్ట్లో కూడా ఒక రిపోర్ట్ చేసిన స్టూడెంట్ నేమ్ కూడా వచ్చింది. ఖచ్చితంగా కరెక్షన్ చేసుకోవాలి. Nine hundred percent ninety nine percentage రాదు, ఒకసారి చూడండి. Okay, four thousand one twenty three not reported, four thousand two twenty nine not reported, four thousand two seventy nine rank, four thousand two eighty two, okay, four thousand nine fifty nine, five thousand five seventy nine, nine thousand eight one six, okay, twenty thousand two forty two, twenty one thousand one zero three, thirty five thousand four eight seven, thirty nine thousand seven forty nine. ఇక్కడ వరకు చూసుకోవచ్చు కదా సరే. ఈ ర్యాంక్స్ అంటే చిన్న చిన్న ర్యాంక్స్ ఆల్ ఇండియా కోటాకు వెళ్ళారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి రీజన్స్.
Forty two thousand three forty one join కాలేదు, forty six thousand nine forty one, fifty eight thousand five eighty nine, sixty seven thousand nine sixty four, sixty eight thousand seven seventy six, seventy three thousand four seventy two. అరే వీళ్ళెందుకు జాయిన్ అవ్వలేదు అని అంటే చూడండి వాళ్ళ దగ్గర ఏం రీజన్స్ ఉన్నాయి మనకేం తెలుసు. కొద్దిమందికి ప్రైవేట్ నార్మల్ ప్రైవేట్ కాలేజ్ వచ్చి ఉంటుంది, వాళ్ళు మేనేజ్మెంట్ కోటాకు వెళ్ళిపోతారు. ఓకే, కొద్దిమంది బీడీఎస్ ఇంట్రెస్ట్ ఉంటుంది, MBBS వచ్చినా నేను బీడీఎస్ చేద్దామని అనుకుంటారు, అబ్రాడ్ వెళ్దామని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ డెంటల్ డాక్టర్ ఉండి అబ్రాడ్ బయటికి వెళ్దామనే ప్లాన్లో MBBS కాకుండా బీడీఎస్ఏ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించే పేరెంట్స్ ఉంటారు. సో మీరు ఓకే మీలాగానే అందరూ ఆలోచిస్తారని అనుకోకండి my dear students and parents. So ఎవరి ఈక్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి, అందుకే లాస్ట్ మినిట్ వరకే మీరు మెరిట్ రా మార్కులు ఉంటే లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. ఇక్కడ చూడండి ఒక లక్ష ఏడు వేల ఇరవై ఆరు, ఒక లక్ష ఏడు వేల ఇరవై ఆరు. ఇక్కడ చూడండి ఎక్కడొచ్చింది, గాంధీ MBBS ఓపెన్, ఇది పిహెచ్ఓ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అది వాళ్ళకు ఎయిమ్స్లో వచ్చింది అనుకుందాం. నెక్స్ట్ ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల నలభై రెండు, ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల నలభై రెండు. Which category? College, college category A college, A college చూడండి ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల నలభై రెండు. ఓకే, ఓపెన్ కేటగిరీ ఫేజ్ వన్లో జాయిన్ అవ్వలేదు, ఓసీఏ. ఓకే, ఒక లక్ష పదిహేడు వేల ఒక వంద నలభై ఎనిమిది జాయిన్ అవ్వలేదు, ఒక లక్ష ముప్పై రెండు వేల తొమ్మిది వందల మూడు, ఒక లక్ష యాభై నాలుగు వేల మూడు వందల మూడు, ఒక లక్ష అరవై ఒక్క వేల ఏడు వందల యాభై ఐదు, ఒక లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల తొమ్మిది, ఒక లక్ష తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు, ఓకే రెండు లక్షల ఏడు వేల మూడు వందల ఎనభై, రెండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు, రెండు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల పద్నాలుగు. వీళ్ళకి చూడండి కాలేజెస్ ఎక్కడొచ్చి ఉస్మానియా మెడికల్ కాలేజ్, ఓకే ఇక్కడ గాంధీ మెడికల్ కాలేజ్. సో వీళ్ళ రీజన్స్ ఏం ఏమని ఉండొచ్చు, ఇక్కడ భాస్కర్, ఓకే వీళ్ళు జాయిన్ అవ్వలేదు, వీళ్ళు కాంపిటీషన్ కాదు ఇక. ఎందుకు అంటే not reported students are not eligible for further rounds. అంటే ఈ మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ఎయిమ్స్కి వెళ్ళిపోయారు అనుకోండి. ఇక్కడ చూడండి ర్యాంక్ కొంచెం ఎక్కువ ఉన్నా జాయిన్ అవ్వలేదు. ఇలా చేంజెస్ ఉంటాయి equations. So my dear students and parents, మీకు ఒకవేళ సెకండ్ రౌండ్లో కొంచెం అటు ఇటు అయినా సీట్ వస్తేనేమో ఫుల్ హ్యాపీ, రాకున్నా మాపప్ రౌండ్ వరకు నెక్స్ట్ రౌండ్ వరకు చూడండి. మీరు బార్డర్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి, మీకు సీట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇది not reported students. నా వైపు నుండి కొన్ని పాయింట్స్ ఇవ్వాలనుకుంటున్నా. ఇప్పుడు రౌండ్ టూలో మీకు అర్థమైంది కదా కాంపిటీషన్ ఎలా ఉంది. లక్ష పైన వచ్చిన వాళ్ళు కూడా సీట్ వచ్చినా వాళ్ళు జాయిన్ అవ్వలేదు అనేది. ఓకే, మార్కులు మంచి వచ్చిన వాళ్ళు ఆల్ ఇండియా కోటా, బట్ మార్కులు తక్కువ వచ్చి ర్యాంక్ పెద్ద ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వలేదు. సో అలాంటి చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు చూద్దాం రౌండ్ టూలో టూ టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. ఒకటేమో already seat allotted student but upgrade మంచి కాలేజ్ కోసం అని, seat not allotted students, two types of students ఉంటారు ఇప్పుడు ప్రస్తుతం. ఓకే, Not seat not allotted స్టూడెంట్స్కి మళ్ళీ చెప్తున్నా, గివ్ ఆల్ కాలేజెస్, అన్ని కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. పొరపా మీకు వస్తుందని తెలుసు. For example one two three four five ఇలా టోటల్ ఎన్ని ఉన్నాయి, ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయి. మైనారిటీ అయితే ప్లస్ ఫోర్ ఉన్నాయి కదా. మీకు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి మీరు మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఫిఫ్త్ కాలేజే వస్తుందని మీకు తెలుసు, నైంటీ నైన్ పర్సెంట్ తెలుసు. అయినా అన్నీ పెట్టండి, దీనివల్ల నష్టమైతే లేదు కదా, దీనివల్ల నష్టమైతే లేదు కదా. మీకు వచ్చేదంటే ఫిఫ్త్ కాలేజే వస్తుంది కదా. ఫస్ట్ రౌండ్లో నేను కొద్దిమంది పేరెంట్స్ దగ్గర మాట్లాడినప్పుడు వాళ్ళు టెన్ ఏ కాలేజెస్ పెడదామని అనుకున్నారు. టెన్ కాలేజెస్ మాత్రమే పెడదాం అనుకున్న వాళ్ళకి నేను చెప్పాను, లేదు మొత్తం పెట్టండి, దీనివల్ల నష్టం జరగదు, మీకు బెనిఫిటే జరుగుతుంది అని చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళు మొత్తం కూడా పెట్టలేరు. వాళ్ళు ఒక ఫార్టీ ఫోర్ కాలేజెస్ పెట్టారు. వద్దు సార్ మాకు వస్తుంది, మాకు తెలుసు కదా ఫార్టీ ఫోర్ మేము ఆ లీస్ట్ కాలేజీలో వచ్చినా జాయిన్ అవ్వము అన్నారు కదా. వాళ్ళు ఫస్ట్ టైం అనుకున్నారు టెన్ కాలేజెసే పెడదాం అనుకున్నారు, ఓన్లీ టెన్. కానీ వాళ్ళకి తీరా అలాట్ అయిన కాలేజ్ వచ్చేసి ట్వెల్త్ ప్రయారిటీ అలాట్ అయింది, ట్వెల్త్ ప్రయారిటీ అలాట్ అయింది వాళ్ళకు. పెట్టి వాళ్ళు డిస్కషన్లో ఫార్టీ ఫోర్ కాలేజెస్ పెట్టారు. వాళ్ళు ఒకవేళ కన్వీ కాకుండా టెన్నే కాలేజెస్ పెట్టారు అనుకుందాం, వాళ్ళకి ట్వెల్త్ కాలేజ్ రాకపోయేది కదా. ఈ మిస్టేక్, ఇది కరెక్షన్ జరిగింది. So happy, they are very happy. ఆ సార్ లక్కీగా మేము ఫార్టీ ఫోర్ పెట్టిందే బెటర్ అయింది, ట్వెల్త్ కాలేజ్ మాకు అలాట్ అయింది, ఒకవేళ మేము అనుకున్న టెన్ పెట్టింటే మాకు సీట్ అలాట్ కాకపోయేది అని బా అని అనుకున్నారు. సీట్ వచ్చింది కాబట్టి వాళ్ళకు ఓ పెద్ద మిస్టేక్లా కనపడలేదు. కానీ కొద్దిమంది పేరెంట్స్కి నేను చెప్పాను కూడా క్లియర్గా, చెప్తే వాళ్ళు ఓన్లీ గవర్నమెంటే పెట్టారు, కొంచెం మార్కులు తక్కువ ఓన్లీ గవర్నమెంటే పెట్టారు. తీరా వాళ్ళకి సీట్ రాలేదు, తీరా వాళ్ళ సీట్ రాలేదు. వాళ్ళకున్న ర్యాంక్ ఉంది చూడండి, ఆ ర్యాంక్ కన్నా కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకు అపోలో వచ్చింది. అంటే వీళ్ళు గవర్నమెంట్ పెట్టి తర్వాత ప్రైవేట్ కూడా పెట్టింటే వాళ్ళకు ఆ అపోలో కామినేని వచ్చేది. తర్వాత స్లైడింగ్లో ఇప్పుడు గవర్నమెంట్లోకి జంప్ అయ్యేది. ఇప్పుడు తీరా వాళ్ళకు వాళ్ళకు చూడండి సీట్ రాని వాళ్ళకు ఓన్లీ గవర్నమెంట్ పెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు మొత్తం కాలేజీలు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నోవా టీఆర్ఆర్ కూడా భయపడుతుంది, అది వచ్చినా చాలు సార్ మాకు అని. ఫస్ట్ ఏమో వినకుండా ఓన్లీ గవర్నమెంట్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ స్టేజ్ ఎలా వచ్చిందంటే నోవా వచ్చిన చాలు సార్, టీఆర్ఆర్ వచ్చిన చాలు, మాకు టెన్షన్ చాలా ఎక్కువ అవుతుంది అంటున్నారు. అదే ఫస్ట్ టైం మొత్తం పెట్టింటే టాప్ అపోలో వస్తుండే. ఇప్పుడు వాళ్ళు డిమాండ్ చేసేవాళ్ళు మాకు గవర్నమెంట్ రావాలి, మేము ఓన్లీ ఇప్పుడు సెకండ్ రౌండ్లో గవర్నమెంట్ పెట్టుకుంటే కరెక్ట్ అవుతుండే. సో ఈ మిస్టేక్ చేశారు. ఓకే, సో జాగ్రత్త. సో సీట్ రాని వాళ్ళు మాత్రం మొత్తం కాలేజీలు పెట్టుకోండి. మీకు ఫిఫ్త్ కాలేజ్ వచ్చేది అవకాశం ఉన్నా, నైన్త్ కాలేజ్ వచ్చే అవకాశం ఉన్నా మొత్తం పెట్టండి, దీనివల్ల నష్టం జరగదు. టాప్ నుంచి నార్మల్ కాలేజ్ వరకు పెట్టండి, ఖచ్చితంగా మీకు లాభమే జరుగుతుంది. ఓకేనా my dear students, ఈ మిస్టేక్ మాత్రం అస్సలు చేయకండి. నెక్స్ట్ ఇక్కడ ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు ఇక్కడ వీళ్ళు మొత్తం కాలేజీలు పెట్టొద్దు.
వీళ్ళు మొత్తం కాలేజీలు అస్సలు పెట్టొద్దు. ఎందుకు అంటే వీళ్ళకి కావాల్సినవి మాత్రమే పెట్టాలి. వీళ్ళ చేత ఆల్రెడీ ఉంది సీట్ అలాటెడ్, బట్ అప్గ్రేడ్ కోసం కదా. Give only which you like, మీకు ఏది ఇష్టమో అది మాత్రమే పెట్టండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ రౌండ్లో మీకు ఫిఫ్త్ అలా ఫిఫ్త్ ప్రయారిటీ అలాట్ అయింది అనుకోండి. ఫస్ట్ రౌండ్లో మీకు ఫిఫ్త్ అలాట్ అయింది. సార్ ఈ పైన ఫోర్ కాలేజెసే గాంధీ, ఉస్మానియా, కాకతీయ, ఈఎస్ఐసి, ఈ నాలుగిట్ల ఏదొచ్చినా నేను హ్యాపీగా వెళ్తా, నాకు వచ్చిన కాలేజీని వదులుకుంటా వదులుకొని అని అనుకుంటారు కదా, ఈ ఫోర్ మాత్రమే పెట్టండి. లేదు సార్ నాకు మహబూబ్ నగర్ మెడికల్ కాలేజ్ కూడా నేను పొర పొరపాటున కింద పెట్టాను, ఇప్పుడు నాకు అది ఇష్టమే, ఇప్పుడు నాకు అలాట్ అయిన కాలేజ్ కన్నా నిజామాబాద్ కన్నా నాకు మహబూబ్ నగర్కి వెళ్ళాలని ఉంది, నాకు అది దగ్గర అవుతుంది, మాకు హోమ్ టౌన్ అని అనుకుంటే వాళ్ళు ఏం చేయాలి, ఈ నిజామాబాద్ కాలేజ్ అలాట్ అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఈ మహబూబ్ నగర్ కూడా పైన తెచ్చి యాడ్ చేసుకోవచ్చు. అంటే వెబ్ ఆప్షన్స్లో గాంధీ, ఉస్మానియా, ఈఎస్ఐసి, కేఎంసి, తర్వాత మహబూబ్ నగర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏమవుతుంది, వస్తే గాంధీ వస్తుంది, లేకపోతే ఉస్మానియా వస్తుంది, లేకపోతే ఈఎస్ఐసి వస్తుంది, లేకపోతే కేఎంసీ వస్తుంది, లేకపోతే మహబూబ్ నగర్ వస్తుంది. ఇవేవి రాకుంటే వాళ్ళ నిజామాబాద్ వాళ్ళకు ఉంటుంది. ఇలా ఆలోచించండి, ఓకేనా? సో మీకు ఏవైతే ఇష్టమో, ఏ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతామో అని అనుకుంటారో ఆ కాలేజీలు మాత్రమే పెట్టండి, సీట్ అలాట్ అయిన వాళ్ళు. ఓకే, ఇక్కడ ఇక్కడ మిస్టేక్ చేయకండి. ఈ వీళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే కొన్ని కాలేజెస్ పెట్టడం, వా అది బ్లండర్ మిస్టేక్ అవుతుంది. వీళ్ళు చేసే మిస్టేక్ ఏంటంటే అన్ని కాలేజీలు పెట్టడం. వీళ్ళేమో అన్ని కాలేజీలు పెట్టాలి, వీళ్ళు అన్ని కాలేజీలు పెట్టొద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. అన్ని కాలేజీలు పెడితే నష్టపోతారు, ఎందుకంటే మీకు అలాట్ అయిన కాలేజీ కన్నా నార్మల్ వస్తే నష్టపోతారు కదా. సో వీళ్ళు అన్ని కాలేజీలు పెట్టాలి, వీళ్ళు అన్ని పెట్టొద్దు, వీళ్ళకి కావాల్సినవి మాత్రమే పెట్టాలి, సీట్ ఆల్రెడీ ఉంది కాబట్టి. ఓకే, జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి my dear students. Next, changes will be there, no doubt. Second round తర్వాత కూడా చేంజెస్ ఉంటాయి. సెకండ్ రౌండ్ తర్వాత కూడా not reported students ఉంటారు. ఓకే, ఆ నెంబర్ తక్కువ ఉండొచ్చు, ఫస్ట్ రౌండ్లో ఫా ఫార్టీ ఉంటాయి. Okay, changes there till stray vacancy round వరకు ఉంటాయి చేంజెస్. ఓకేనా? సో మీకు ఎవరికైనా అన్ఫార్చునేట్లీ మిస్ అయితే టెన్షన్ పడకండి. ఇంకొకటి, మేనేజ్మెంట్ కోటా స్టూడెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు, జాయిన్ అయ్యారు, మీరు కన్వీనర్ కోటా మేము అప్లై చేస్తామంటే చేసుకోండి. ఓకే, ఎందుకంటే మేము కొద్దిమంది పేరెంట్స్ భయపడుతున్నారు, అంత ఫీజు పేమెంట్ చేయాలి, మా కేటగిరీకి ఏ వస్తే మేనేజ్మెంట్ కోటా క్యాన్సిల్ అవుతుందా సార్, ఆ డబ్బులన్నీ మాకు వస్తాయా, మేము డీడీలు ఇచ్చాము అంటే వస్తాయి. ఓకే, మేనేజ్మెంట్ కోటా స్టూడెంట్స్ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకే, మీకు కన్వీనర్ కోటా కింద సీట్ వస్తే మేనేజ్మెంట్ కోటా సీట్ క్యాన్సిల్ చేసుకొని కన్వీనర్ కోటా కింద జాయిన్ అవ్వచ్చు. సో ఇక్కడ అస్సలు భయపడకండి, ఎందుకంటే వాళ్ళ ఎగ్జిట్ డేట్ అది అని మన టెన్షన్ అయినా మీ దగ్గర కన్వీనర్ కోటా కింద సీట్ వస్తే ఆ సీట్ తీసుకొని కా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ దగ్గర కూర్చుంటే వాళ్ళే సాల్వ్ చేస్తారు. యూనివర్సిటీకి రైట్ ఉంటుంది, ఎనీథింగ్ ఏదన్నా చేంజ్ చేయడానికి రైట్ ఉంటుంది. కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి ఏదైనా చేంజ్ చేసే రైట్ వాళ్ళకు ఉంటుంది. మీ దగ్గర కరెక్ట్ రీజన్ ఉండి మీ దగ్గర జెన్యూన్ రీజన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేస్తారు. అంతేగాని అదేదో రాజ్యాంగం ఇచ్చిన రూల్ చేంజ్ కాదు అన్నట్లు కాదు. ఇప్పటికీ మెరిట్ లిస్ట్లో ఫోర్ ఫైవ్ టైమ్స్ కొత్త కొత్త స్టూడెంట్స్ యాడ్ అవుతున్నారు. ఓకేనా? అంటే చేంజెస్ ఉన్నట్లే కదా. సో ఎగ్జిట్ కావచ్చు, మీకు క్లియర్గా క్యాట్ మేనేజ్మెంట్ కోటా ఎగ్జిట్ కావచ్చు, కేటగిరీ ఏలా జాయిన్ అవ్వచ్చు. సో మీరు ఆలోచించకుండా ధైర్యంగా పెట్టండి వెబ్ ఆప్షన్స్. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.